ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శుభప్రదాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవతం మహత్యం భాగం నూట ఎనిమిది, సప్తమ స్కంధం, అధ్యాయం రెండు, సుకన్య చవనుల కథ. నిన్న సుకన్య తపస్సు చేసుకున్న చవనుడిని కళ్ళు పడవటం, వీళ్ళందరికీ మలమూత్ర బంధనం జరిగిందని అనుకోవడం, తర్వాత విచారణ చేస్తే ఏంటా అని తెలుసుకుంటే ఏం జరిగి మలమూత్ర బంధనం జరిగింది ఎందుకు అని కారణం తెలుసుకుని విచారణ చేస్తున్నాడు ఇక్కడ. ఆ భాగం నూట ఎనిమిదో భాగం, అధ్యాయం రెండు. శర్యాతి ఇంకా విచారణ కొనసాగిస్తున్నాడు. అందరూ మాకు తెలియదంటే మాకు తెలియదంటున్నారు. సైనికులకు, రాజుగారికి, గజాశ్వాలకు శక్రుమూత్రాలు అవడం లేదు. ఇదంతా గమనించిన సుకన్య తండ్రి దగ్గరకు వెళ్లి పుట్ట రంధ్రాల్లో తాను పొడిచిన సంగతి, పొడిచిన పుల్ల కొనకు తేమ అంటిన సంగతి, నీరసంగా హాహాకారాలు వినిపించిన సంగతి చెప్పి ఆ పుట్టలో ఎవరున్నారో ఏమి జరిగిందో మాత్రం నాకు తెలియదని అమాయకంగా విన్నవించింది. రాజుకు విషయం అర్థమైంది. వెంటనే పుట్టను చేరుకున్నాడు. దుఃఖిస్తున్న చవనుడు రంధ్రాల నుంచి కనిపించాడు. మెల్లగా వల్మీకాన్ని పగులుగొట్టించాడు శర్యాతి. రాజుకు విషయం అర్థమైంది. వెంటనే పుట్టను చేరుకున్నాడు. దుఃఖిస్తున్న చవనుడి రంధ్రాల నుంచి కనిపించాడు. మెల్లగా వల్మీకాన్ని పగులగొట్టించాడు శర్యాతి. సాష్టాంగపడ్డాడు. వినయంగా నమస్కరించి నిలిచి నిలిచి స్తుతించాడు. అజ్ఞానం వల్ల మా అమ్మాయికి నీకు తెలియని అవకా అపకారం చేసింది, క్షమించు. మహని మునీశ్వరుడు క్రోధం ఉండదని విన్నాను. అమాయకురాలు, చిన్నపిల్ల, మా సుకన్యను క్షమించని ప్రాధేయపడ్డాడు. రాజు, నేను ఇంతవరకు ఎప్పుడూ ఎవరి మీద దేనికి కోప్పడడం లేదు. ఇప్పుడు కూడా మమ్మల్ని మిమ్మల్ని నేనేమీ శపించలేదు. ఏ పాపము ఎరిగిన నా కళ్ళు పొడిచిన పాపం బహుశా నిన్ను నీ వాళ్ళను పట్టి పీడిస్తున్నట్టుంది. దేవి భక్తులకు అపరాధం చేస్తే ఇంతే, హరిహరాదులైనా సరే దుఃఖాల పాలు కావలసిందే, శాస్తి అనుభవించవలసిందే. ఇప్పుడు నేనేమి చెయ్యను? ఎలా జీవించాలి? అసలే వృద్ధుణ్ణి, ఇప్పుడు అంధుణ్ణి. నాకు సేవలు ఎవరు చేస్తారు? ఎలా బతకను? మహర్షి, సేవకులను కావలసినంత మందిని నేను నియమిస్తాను. భక్తి తాత్పర్యాలతో అహర్నిశలు నీకు సేవలు చేస్తాను. తపస్సులు అల్పక్రోధులు అన్నారు. అంతటితో మిమ్మల్ని క్షమించమని మరొకసారి అభ్యర్థిస్తున్నాను. మహారాజా, గుడ్డివాడవై పోయాను. ఇదా నిర్జనారణ్యం. ఎలా తపస్సు చేసుకోగలను? నువ్వు సేవకులను నియమిస్తావు సరే, వాళ్ళు శ్రద్ధగా సేవించొద్దు? వాళ్ళు నీ వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకుంటారా? క్షమించమని నిజంగా నువ్వు అడుగుతున్నట్లయితే ఒక పని చెయ్యి. నీ కుమార్తెను నా సేవకు నియమించు. అది నాకు హాయిగా ఉంటుంది. నేను సంతృప్తి చెందితే నీకు నీ సైనికులకు ఈ మూత్రబంధనం తొలగిపోతుంది. ఆలోచించుకుని కన్యాదానం చెయ్యి. అందులో తప్పేమీ లేదని నేను తపస్విని. చవనుడు చేసిన ఈ ప్రతిపాదన శర్యాతి గుండెల్లో ప్రకంపనాలు పుట్టించింది. ఇస్తానని గాని ఇవ్వనని గాని ఏమీ చేయలేకపోయాడు.
చెప్పలేకపోయాడు. అంధుడు, వృద్ధుడు, కురూపి, పైగా తపస్వి. ఇతడికి దేవకన్యలాంటి మా అమ్మాయిని ఇస్తే సుఖపడుతుందా? అమ్మాయి సుఖం మాట అలా ఉంచు, నేను సుఖంగా జీవించగలనా? నా ఆరో అనారోగ్యం కుదిరిపడటానికి కూతురి సుఖాలను త్యాగం చేయనా? ఎంత పనికిమాలిన వాడని చేస్తాను? ఎంత పనికిమాలిన వాడైనా చేస్తాడా? మంచి చెడు తెలిసి నేనెలా చేయను? ఇంతటితో సంసారం ఎలా చేస్తుంది? ఏమి సుఖపడుతుంది? యవ్వనంలో ఉన్న సుందరాంగి తగిన తనకు తగిన భర్త కావాలని కోరుకుంటుందే తప్ప ఇలాంటి వృద్ధుణ్ణి అంధుణ్ణి ఇష్టపడుతుందా? అనురూప భర్త దొరికినా ఆ వయసులో మన్మధుని తృప్తిపరచడం అసంభవం అంటారు. ఇంకా ఇలాంటి మగడితో సంసారమైతే చెప్పాలా? రూప యవ్వనవతి అయిన అహల్య తపశీలుడైన గౌతమునికి భార్య అయింది. ఇంద్రుడితో వంచనకు గురి అయింది. భర్త శపించాడు. తన తప్పు తెలుసుకుంది. పశ్చాత్తాపం పొందింది. ఇలాంటి ధర్మ విపర్యాయాలు జరుగుతాయి అననురూప వివాహాల వల్ల. అందుచేత సుకన్యను ఈ చవనుడికి ఇవ్వను, మూత్రబంధన బాధను వరి అనుభవిస్తాను అని నిశ్చయానికి వచ్చి మౌనంగా సాలోచనగా నిష్క్రమించి ఇంటికి చేరుకున్నాడు. మంత్రులను సమావేశపరిచాడు. ఈ ధర్మ సంకట పరిస్థితిలో మీరంతా బాగా ఆలోచించి నాకేదైనా మార్గం చూపించండి. ఏమి చేయమంటారో చెప్పండి అని సలహా అడిగాడు. అందరూ ముక్తకంఠంగా ఒకే మాట చెప్పారు. ఒక కురూపి వృద్ధ తపస్వికి ఇంతటి సుందరాంగి సుకన్యను ఇమ్మని ఎవరు మాత్రం ఎలా చెబుతారు అన్నారు. శర్యాతి ఏ దారి దొరకక మదన పడుతున్నాడు. సుకన్యకి ఈ సంగతి తెలిసింది. చిన్నగా నవ్వుకుంది. సరాసరి తండ్రిని చేరుకుంది. నాన్నగారు, ఇందులో మీరు ఇంతగా మదన పడవలసింది, దిగులు పడవలసింది ఏమీ లేదు. నేనిప్పుడే వెళ్ళి ఆ మహర్షిని ఓదారుస్తాను, ప్రసన్నని చేసుకుంటాను, నన్ను నేను సమర్పించుకుంటాను అంది. అమ్మా, ఏమిటి సాహసం? నువ్వు ఆ వృద్ధుడికి పరిచర్యలు చేస్తావా? అందున ఆ ఘోరారణ్యంలో ఒంటరిగా? అతడు అసలే క్రోధనుడు, అంధుడు. ఇవి ఆలోచించావా? ఏ తండ్రి అయినా కన్న కూతురిని అందగాడికి, యువకుడికి, ధనవంతుడికి, విద్యావంతుడికి, గుణవంతుడికి ఇవ్వాలనుకుంటాడే గాని ఇలాంటి కురూపికి, వృద్ధుడికి, తాపసికి ఇవ్వాలనుకుంటాడా? కూతురు ఇష్టపడితే మాత్రం తాను ఒప్పుకుంటాడా? నువ్వెక్కడా, చవనుడెక్కడా? ఏ ఒక్క అంశంలోనూ అనురూపత లేదే. ఎలా అంగీకరించను తల్లి? ఇది అన్యాయం. అంతఃపుర సౌధాలలో నివసించిన కూతురికి అడవుల్లో పర్ణశాలలో నివాసం కల్పించనా? ఇంతకన్నా నేను నా సైనికులు ఈ అనారోగ్యంతో ఇలా మరణించడమే మంచిది. ఏది జరగాలని రాసిపెట్టి ఉందో అది జరుగుతుంది, అంతే. నేను బెంబేలు పడిపోయి చూస్తూ చూస్తూ నీకు అన్యాయం చేయను, చేయలేను. అమ్మా, నువ్వు స్థిరచిత్తంతో ఉండు. ఏ అంధుడికి నిన్ను ఇవ్వను కాక ఇవ్వను. ఈ రాజ్యం, ఈ దేహం ఉంటే ఉండని, పోతే పోని, బాధ లేదు. ఇది నా నిర్ణయం, ఇది నా నిశ్చయం. తండ్రి, చ్యవన మహర్షిని చేసుకోవడానికి నేను ముమ్మాటికి ఇష్టపడుతున్నాను. ఏమీ బాధపడటం లేదు. నన్ను అతడికి ఇచ్చి వివాహం జరిపించు. నా వల్ల నీకు నా సైన్యానికి ఏ కష్టమూ రాకూడదు. మీరంతా సుఖంగా జీవించాలి. అదొక్కటే నా ఆకాంక్ష. సంతోషంగా నా భర్తకు నేను సేవలు చేసుకుంటాను. అతడు పరమ పావనుడు, తపోధనుడు. భక్తితో ప్రీతితో సపర్యలు చేసి తరిస్తాను. వృద్ధుడికి సహాయపడటంలో ఉన్న సంతృప్తిని నన్ను పొందనివ్వండి. నాకు భోగాలపై కోరిక లేదు. స్వస్థ చిత్తంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. స్వస్థ చిత్తంతోనే ఈ మాట అంటున్నాను. నన్ను అను అనుమతించు.
సుకన్య ఇంత దృఢంగా ఒక నిశ్చయాన్ని ప్రకటిస్తే విన్న మంత్రులు సామంతులు అంతా ఆశ్చర్యపోయారు. శర్యాతి కాసేపు బాధపడినా చివరికి సంతోషించాడు. పుత్రికతో వెంటనే బయలుదేరి చవనుడిని దర్శించాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి, ఇదిగో మా అమ్మాయి సుకన్య, నీకు సమర్పిస్తున్నాను, స్వీకరించని అప్పగించాడు. చవనుడి సంబరపడి ముసిముసి నవ్వులు చిందించాడు. శర్యాతి తెచ్చిన కానుకలు అన్నింటినీ తిరస్కరించి సుకన్యను మాత్రం స్వీకరించాడు. అతడు ప్రసన్నుడు కావడంతో రాజుకు సైనికులకు శక్రు మూత్రబంధనం వదిలిపోయింది. శర్యాతి మహారాజు గృహోన్ముఖుడై బయలుదేరుతుండగా సుకన్య అంది, తండ్రి, నా భూషణాలు చీనీ చీనంబ్రాలు అన్నీ వెనక్కి తీసుకుని వెళ్ళిపో. నారచీరలను కొన్ని తెప్పించు చాలు. మునిపత్నిని కదా, ఈ క్షణం నుంచి అందుకుని అవే వల్కలాలు ధరిస్తాను. భర్తతో పాటు తపస్సు చేసుకుంటాను. నీ కీర్తిని, నీ వంశ గౌరవాన్ని నిలబెడతాను. ముల్లోకాల్లోనూ నిలబెడతాను. పరలోక సుఖం కోసం ఇప్పటి నుంచి జీవిక సాగిస్తాను. అహర్నిశలు అదే మార్గంలో పయనిస్తాను. కురిపి వృద్ధ తాపసి కన్నబిడ్డనిచ్చానే అని నన్ను నువ్వు ఏమీ దిగులు పెట్టుకోకు, బెంగపడకు. వశిష్ఠుడికి అరుంధతీదేవిలాగా, అత్రి మహర్షికి అనసూయాదేవిలాగా నేను ఆ చవన మహర్షికి ధర్మపత్నినే కీర్తి ప్రతిష్టలు పొందుతాను. నీకు పేరు ప్రఖ్యాతి తెస్తాను. నేను మరోలా మరోలా ప్రవర్తించి అప్రతిష్ట తెస్తానేమో అని భయపడకు. ప్రతివ్రతా మార్గం కలలో కూడా విడవను. ఇది నా ప్రతిజ్ఞ. పరమ ధర్మజ్ఞుడైన శర్యాతి ఈ మాటలకు కుమిలిపోయాడు. దారుణంగా విలపించాడు. గత్యంతరం లేదన్నట్టు నారచీరలు తెప్పించి అందించాడు. సుకన్య వాటిని సంతోషంగా స్వీకరించి కళ్లకు అద్దుకుంది. ఒంటి మీద నగలన్నీ తీసేసింది. వాలుజడ ముడి చుట్టింది. నారచీరలు ధరించింది. పట్టు పుట్టాలు రత్నాభరణాలు తండ్రికి అందించింది. శర్యాతి ముఖం పాలిపోయింది. నోట మాట రాలేదు. అడుగు ముందుకి కదలలేదు. శిలాప్రతిమలా అలా నిలబడిపోయాడు. అంతఃపుర కాంతలు ఈ దృశ్యాన్ని చూసి హృదయ విదారకంగా విలపించారు. ఓదార్చేందుకు ఎవరూ ధైర్యం చేయలేకపోయారు. విలపించి విలపించి అలసిపోయిన రాజును రాజకాంతలను కడకు మంత్రులు ఓదార్చారు. ఎట్టకేలకు తేరుకుని గుండె చిక్కబట్టుకుని అందరూ రాజధానికి బయలుదేరారు. రాజపుత్రిని ఒక మునిరాజుకు సమర్పించి బరువెక్కిన గుండెలతో మెల్లగా రాజధానికి చేరుకున్నాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట ఎనిమిదవ భాగం సంపూర్ణం. రెండవ అధ్యాయం సంపూర్ణం.